ఆధునిక మహిళ చరిత్రను తిరగరాస్తుంది అన్న మహాకవి గురజాడ మాటను అక్షర సత్యంగా మార్చి జగన్మాతే ఇల్లాలుగా మారినట్టు అమ్మగా, అక్కగా, చెల్లిగా, భార్యగా, గురువుగా, అధికారిణిగా విభిన్న బాధ్యతలను పోషిస్తుంది. అమ్మా నాన్నలు, అత్తామామలను ఆదరిస్తూ ఇంటా బయట వ్యవహారాల్ని సమర్థంగా చక్కదిద్దుకుంటోంది. కుటుంబీకుల ఆలనా పాలనలో అన్నపూర్ణగా, అన్యోన్య దాంపత్యంలో ప్రణయమూర్తిగా, బిడ్డల్ని ప్రయోజకులుగా తీర్చిదిద్దడంలో చదువుల తల్లిగా, సంసారాన్ని సజావుగా నడపడంలో కార్యనిర్వాహకురాలిగా, విభిన్న రూపాల్లో పరాశక్తిగా ప్రతిరూపంగా కళ్ళ ముందు తిరుగుతోంది.